వైసీపీ ప్రధాన కార్యదర్శి తాడేపల్లిలో మాట్లాడుతున్నారు లైవ్ లో. Sajjala Ramakrishna Reddy ఏమంటున్నారు చూద్దాం.
ఇక్కడ దాడి జరిగింది జరిగిందా లేదా ఒకటి, అది జరిగిన తర్వాత దాని మీద ఇన్వెస్టిగేషన్స్లో ఎవరు దోషి అనేది బయటపడడమా, ఈ రెండా ప్రాముఖ్యత కలిగిన అంశాలు, లేదంటే మిగిలిన ఇలాంటి సంబంధం లేని ఇష్యూసా? సెక్యూరిటీ ఏ లేయర్ ఉంది, వాడు ఎందుకు సెక్యూరిటీ వాళ్ళు నిలబడి కార్డన్ ఆఫ్ చేయలేదు, కూర్చున్నారు, కరెంట్లో వైర్లలో కరెంట్ లేదు కదా, ఫోకస్ లైట్లు ఎందుకు పెట్టలే, ఇవన్నీ ఇంటర్నల్గా సెక్యూరిటీ డిపార్ట్మెంట్లు చర్చించుకోవాల్సినవి. అలాగే దీని మీద ఎంక్వైరీను ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తున్నారు అనేది కూడా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా ఏమైనా తీసుకొని చేస్తే డిపార్ట్మెంట్లు ఎవరు కన్సర్న్ చేస్తుంటారు. జరిగింది నీకు కాదు, చంద్రబాబుకో లేకుంటే ఆ పార్టీ వాళ్ళకో పవన్ కళ్యాణ్కో ఇంకొకరికో జరగలే. ఇటువైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడికి జరిగింది, ముఖ్యమంత్రి గారికి జరిగింది. అలాగే శాసనసభ్యుడు మాజీ మంత్రి వెల్లంపల్లికి కూడా ఈయన ముఖ్యమంత్రిని టార్గెట్ పెట్టిన దాంట్లో గాయమైంది. విక్టిమ్స్గా ఫస్ట్ రైటు దీని గురించి ఏం జరిగింది, ఎవరు చేశారో పట్టుకునే రైటు మాకుంటుంది. దానికి సంబంధించిన ఏజెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకొకరు ఇన్వెస్టిగేషన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇన్వెస్టిగేషన్లో మిగిలిన బయటపడాలి. మీకెందుకు అంత తాపత్రయమో అర్థం కావట్లా. దీని మీద ఏం వైఫల్యమో చెప్పడం ఇది అంటే నింద మీ మీదకి వస్తుందని మీకు భయం. తెలుగుదేశం పార్టీకి నింద మీ మీదకి వస్తుంది. ఎందుకు వస్తుంది నింద మీ మీదకంటే జరిగిన పద్ధతిలో కానీ ఆ జరిగిన ఒక పథకం ఉండింది, ఇది not casual, ఏదో రాయి వేసింది కాదు అనడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి సహజంగానే అనుమానం ప్రత్యర్థి అంటే ఇప్పుడు ఉండేది తెలుగుదేశం పార్టీ మీదకి వస్తుంది. అదే ఎక్స్ప్రెస్ చేశాం. నువ్వు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఇచ్చుకో, మేము కాదు అని చెప్పు, ఇంకోటి చేసుకో. కానీ ఇంకోటి డ్రామా అనడము, ఇది అనడము, లేదా వీళ్ళు చేయాలి, సిబిఐ చేయాలి, వాళ్ళు చేయాలి అనడము, ఇవంతా కూడా వాళ్ళు భయపడుతున్నారు. క్లియర్గా జనానికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అభిమానము, లేకపోతే ప్రజల్లో నుంచి వస్తున్న ఆదరణ, లేకపోతే ప్రజలు తండోపతండాలుగా రావడము, ఇది చూసిన తర్వాత ఈ ఎన్నికల్లో మా పుట్టగతులు లేవు, అయిపోయింది, మాకు మా పుట్టి మునిగింది అని గ్రహించారు కాబట్టి చంద్రబాబు నాయుడు మిగిలిన వాళ్ళు, ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి ఇట్లా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. వాళ్ళనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కానీ మా పార్టీ కానీ ఇలాంటివి చేస్తున్నారని ఏ బేస్ ఏ బేసిస్ మీద అంటున్నాం అంటున్నారంటే జనంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ లేదు కాబట్టి ఆయన చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం గమనిస్తోంది. రాష్ట్రం ఈ ఆ కింద సౌత్ నుంచి నార్త్కు స్ట్రైట్ ఆయన వస్తున్నప్పుడు దారెంబడి జనం ఈ రోజు కూడా గన్నవరంలో పోతే ఎట్లా ఎట్లా జనం ఇది చేస్తున్నారు, రోడ్ షోలో వెళ్తుంటే, బై రో అక్కడ వెళ్తుంటే, టూ గుడివాడ వెళ్తుంటే టీవీల్లో మీ టీవీల్లోనే కనపడుతుంది.
జనంలో ఆదరణ తగ్గిందని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా? ఆదరణ ఎక్కువై ఆయన టూర్ అనేది స్లోగా అంచనా పోవాల్సిన దీంట్లో పోలేకపోతుంది అనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఏదో ఒక ఊర్లో అయితే ఆ ఊర్లో ఏదో ఇట్లా క్రియేట్ చేసినారనుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పుడు నాలుగు సిద్ధం సభలు జరిగాయి, తర్వాత మేమంతా సిద్ధం వరుసగా జరుపుతూ వస్తున్నాం. అక్కడ ఎక్కడ పోయినా తండోపతండాలుగా జనం ఎట్లా వస్తుంది కనపడుతుంది. కాబట్టి ఆ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిది అవసరం ఉన్నా లేకపోయినా ఆ నాయకుడికి ఏమైనా అలాంటి అలవాట్లు ఉన్నాయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు డ్రామాలు ఆడడం కానీ, ఇంకోటి చేయడం కానీ, లేదా పబ్లిక్ దీనికోసం సింపతి కోసం ఇంకో రకమైన ఇది నటించడం కానీ ఆయనకి ఇంతవరకు ఈ తన ఇప్పుడు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి లేదా అంతకుముందు మూడేళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అలవాటే లేదు, అందరికీ తెలుసు. మరి ఏ రకంగా ఇది డ్రామాలని అంటారు?